Back side neck deep broad అయినప్పుడు ఉన్న పీసెస్ తోటి ఎలా తగ్గించుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం blouse అనేది ఇలా లైనింగ్ పైన పెట్టేసుకుని ఫోల్డింగ్ మీద ఉందండి లైనింగ్, ఇలా మార్క్ చేసేసుకోవాలి నెక్ అనేది. ఇప్పుడు ఎంత తగ్గించుకోవాలి అనుకుంటున్నారో అంత అనేది మార్క్ చేసుకోండి. ఈ చుట్టూ కూడా మనకి ఒక వన్ ఇంచ్ పైన ఎక్కువ గ్యాప్ ఉండేలా ఇలా కట్ చేసుకోండి, కిందకు వస్తుంది ఇది. ఇప్పుడు మెయిన్ పీస్ అనేది దీనిపైన పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకుండి ఎలా చూసుకుని ఇలా స్టిచ్ వేసుకోండి. చుట్టూ ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకుని ఇలా రివర్స్ చేసుకుని పైనుంచి ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. దీని చుట్టూ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మిడిల్ ఫోల్డ్ చేసుకుని ఇలా మార్క్ చేసుకోండి. blouse కూడా మిడిల్ మార్క్ చేసుకుని చుట్టూ పిన్స్ అనేది పెట్టుకొని రౌండ్ అనేది స్టిచ్ చేసుకోవడమే. ఇక్కడ మనకు బటన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ బటన్ స్టిచ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా రెడీ చేశానండి. బ్లౌజులన్నీ కూడా మనకి ఆది blouse తేడా ఇవ్వడం వల్ల డీప్ అనేది ఎక్కువైపోయినాయి. వాటిని నేనైతే ఇలా తగ్గించాను. ఈ బ్లౌజ్కి అయితే ఈ షేప్ పెట్టానండి. అలానే పింక్ బ్లౌజ్కి వచ్చి బార్డర్ పెట్టాను. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా మార్చుకోవచ్చు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.